Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టాం, మోక్ష‌జ్ఞ మూవీని డైరెక్ట్ చేస్తోంది బాలకృష్ణనే, బాలయ్య సంచలన వ్యాఖ్యలు అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టాం. దాని గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. మోక్ష‌జ్ఞ ఎంట్రీకి సంబంధించి బాలకృష్ణ అభిమానులు కావచ్చు, నందమూరి అభిమానులు ఎప్పటి నుంచో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఫోర్త్ జనరేషన్ వారసుడు అవుతారు మోక్ష‌జ్ఞ సినిమాలోకి ఎంట్రీ ఇస్తే. ఎన్టీఆర్ తరం నుంచి చూసుకుంటే ఎన్టీఆర్ తరం తర్వాత హరికృష్ణ, బాలకృష్ణ, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, తారకరత్న వీళ్ళంతా కూడా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత అంటే ఫోర్త్ జనరేషన్ హీరో అవుతారు మోక్ష‌జ్ఞ. దట్టు బాలకృష్ణకి ఏకైక వారసుడిగా ఉన్నారు ఆయన. అందుకే మోక్ష‌జ్ఞ ఎంట్రీకి సంబంధించి దాదాపు నాలుగైదేళ్లుగా చాలా సీరియస్ ప్రచారం జరుగుతోంది. ప్రచారం జరగడమే కాదు, బాలకృష్ణ మీద కూడా ఈ విషయంలో ప్రెజర్ పెరుగుతూ ఉంది. ఎందుకంటే మోక్ష‌జ్ఞ బాలకృష్ణ సినిమా షూటింగ్లో అక్కడక్కడ అపియర్ అవుతున్నప్పుడు, ఆయన ఫొటోస్ బయటికి రిలీజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా బాలయ్య అభిమానుల్లో అదే స్థాయిలో చర్చ జరుగుతుంది. బాలకృష్ణ ఎక్కడికి వెళ్ళినా ఇదే క్వశ్చన్ కూడా ఎదురవుతోంది ఆయనకు, మోక్ష‌జ్ఞ ఎంట్రీ ఎప్పుడు, మోక్ష‌జ్ఞ ఎంట్రీ ఎప్పుడు అని. అయితే ఆయన డెబ్యూ మూవీ చాలామంది చేతుల్లో ఉండబోతుందని ప్రచారం జరిగింది, రాఘవేంద్రరావు దగ్గర నుంచి బోయపాటి దాకా, అదేవిధంగా చూస్తే క్రిష్ దగ్గర నుంచి ప్రశాంత్ వర్మ దాకా చాలామంది పేర్లు తెర మీదకి వచ్చాయి. ఏదైతే బాలకృష్ణ కొడుకుని డైరెక్ట్ చేయబోతుంది పలానా డైరెక్టరు, ఆయన ఇంట్రడ్యూస్ చేయబోతుంది పలానా నిర్మాత అని చెప్పి చాలాసార్లు తెర మీదకి వచ్చాయి. అయితే ప్రశాంత్ వర్మతో పూర్తి స్థాయిలో వాళ్ళు ఒప్పందం కూడా ఒకటి కుదుర్చుకున్నారు. హనుమాన్ మూవీ ఏదైతే హిట్ కొట్టిన తర్వాత ప్రశాంత్ వర్మ మీద కొంత అంచనాలు ఉండేవి ఆ రోజున. సో అప్పుడు ప్రశాంత్ వర్మతో ఒక మూవీ కోసం, మోక్ష‌జ్ఞ డెబ్యూ మూవీ కోసం ఆయనతో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత దాన్ని ప్రశాంత్ డినై చేశారని, బాలకృష్ణ మాట ఆయన వినలేదని కొన్ని ఆ విభేదాలు వచ్చాయి. బట్ బయటికి విభేదాలు అనే రూపంలో రాకపోయినా ఆ మూవీ నుంచి తాను తప్పుకుంటున్నట్టుగా ఆయన ప్రకటన చేయడం జరిగింది ప్రశాంత్ వర్మ. అటు మోక్ష‌జ్ఞ టీం కూడా అలాగే ప్రచారం చేశారు. అయితే ఇక్కడ మోక్ష‌జ్ఞ ఎంట్రీకి సంబంధించి ఒక చాలా రోజులుగా ఉన్న చర్చ ఏంటంటే, బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్ ఏ స్థాయిలో హిట్ అయిందో మనకు తెలుసు. ఒక సింహ దగ్గర నుంచి లెజెండ్ దాకా, నటి అఖండ వన్ దగ్గర నుంచి ఇప్పుడు అఖండ తాండవం దాకా ఆ స్థాయిలో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి తాండవం రిలీజ్ కాకముందే. సో అలా అందుకని ఆ బోయపాటి బాలకృష్ణ కలిసి వచ్చిన కాంబినేషన్ కాబట్టి ఆయన చేతుల మీదుగానే ఆయన కొడుకు మోక్ష‌జ్ఞ లాంచ్ కూడా ఉంటుంది అనేది చాలా రోజులుగా జరిగిన ప్రచారం. ఇంకోవైపు చూస్తే అటు క్రిష్ మీద బాలకృష్ణ క్రిష్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గౌతమిపుత్ర శాతకర్ణి కావచ్చు, ఆ తర్వాత వాళ్ళ తండ్రి పేరుతో వచ్చిన రెండు సినిమాలు, ఆయన లైఫ్ లైఫ్ హిస్టరీ మీద వచ్చిన రెండు సినిమాల్ని క్రిష్ డైరెక్ట్ చేసిన విధానం కావచ్చు. సో వీటి పక్కా ప్లానింగ్ ఉంటుంది. క్రిష్ అయితే ఆయన ద్వారానే డెబ్యూ హీరోగా మోక్ష‌జ్ఞ ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అనేది చాలామంది బాలకృష్ణ అభిమానుల్లో కూడా ఉండింది ఈ చర్చ. అయితే వీటన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టేలాగా బాలకృష్ణ మాట్లాడడం జరిగింది. లేటెస్ట్గా ఆయన గోవా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ఇఫీ వేడుకల్లోనూ ఆయన పాల్గొన్నారు. యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన మూవీస్లోకి వచ్చి ఆయనకి అక్కడ సన్మానం కూడా జరిగింది. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ మోక్ష‌జ్ఞ ఎంట్రీ తన చేతుల మీదుగానే ఉంటుంది అంటూనే ఇంకొక న్యూస్ కూడా చెప్పారు ఆయన. ఆదిత్య త్రీ సిక్స్ నైన్కి సీక్వెల్ ఉంటుంది, అది ఆది ఆదిత్య ట్రిపుల్ నైన్ రూపంలో రాబోతుంది, ఆదిత్య ట్రిపుల్ నైన్ మ్యాక్స్ రూపంలో రాబోతుంది అని చెప్పి అడ్వాన్స్ టెక్నాలజీని జోడిస్తూ ఉన్నాం దానికి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒకేసారి రెండు డబుల్ బోనంజా ఇచ్చినట్లయింది బాలకృష్ణ అభిమానులకి. మోక్ష‌జ్ఞ మూవీ వస్తుంది, ఎంట్రీ ఇస్తున్నారు అనేది ఒక మాట అయితే, త్రీ సిక్స్ నైన్కి తీ సీక్వెల్ తీయబోతా ఉన్నాం ట్రిపుల్ నైన్ రూపంలో అనేది ఇంకొక మాట. అంతేకాదు దాంట్లో ఇంకొకటి ఇంకొకటి కూడా చెప్పారు ఆయన, నేను ఆ మూవీలో మోక్షజ్ఞతో పాటు నేను కూడా నటిస్తూ ఉన్నాను, నాతో పాటు మోక్ష‌జ్ఞ కూడా నటించబోతా ఉన్నాడు అని చెప్పేసి ఒక అభిమానులకి ఒక శుభవార్త అయితే చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఏది మోక్ష‌జ్ఞ ఎంట్రీ మీద ఎదురు చూస్తున్న అభిమానులకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చే వార్త అయితే ఇది. ఎందుకంటే ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అనేది బాలకృష్ణ సినిమాలోనే ఒక మైలురాయిలాగా నిలిచిపోతుంది అనమాట. ఆ సింగీతం శ్రీనివాస్ డైరెక్ట్ చేశారు ఆ మూవీని. ఆ మూవీలో ఆయన శ్రీకృష్ణదేవరాయలుగా ఆయన నటించిన విధానం కానీ, బాలకృష్ణకి ఆ స్థాయిలో ఆ సినిమాలో మిగతా హీరో క్యారెక్టర్లో కానీ అంత ఎనర్జీ లెవెల్స్ చూపించడం కానీ, ఒక ప్రయోగం, భవిష్యత్ తరంతో చేసిన ఒక ప్రయోగం, టైం మెషిన్ పేరుతో చేసిన సంగీతం చేసిన ఒక మిరాకిల్ నిజంగానే అద్భుతాలు సృష్టించింది. ఇప్పటికీ బాలకృష్ణ మూవీస్లో టాప్ బెస్ట్ మూవీస్ ఏంటని మనం అనుకుంటా ఉంటే అందులో తప్పకుండా Aditya three six nine first ప్లేస్లోనే ఉంటుంది. అందుకే ఆ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎన్నోసార్లు బాలకృష్ణ చెప్పారు దానికి సీక్వెల్ తీస్తాను అని. సంగీతం లాంటి వాళ్ళు కూడా ఎన్నోసార్లు రివీల్ చేస్తూ వచ్చారు, బాలకృష్ణ ముందుకు వస్తే నేను కూడా రెడీ అని చెప్పేసి. అయితే అసలు దానికి సీక్వెల్ ఉంటుందా లేదా అని చర్చ జరుగుతున్న సమయంలో తన కొడుకు నేను ఆ మూవీకి సీక్వెల్ ఉంటుంది, అది ఆదిత్య ట్రిపుల్ నైన్ రూపంలో రాబోతోంది, దాంట్లో నేను నటిస్తూ ఉన్నాను, నాతో పాటు మోక్ష‌జ్ఞ కూడా నటించబోతా ఉన్నారు అని చెప్పేసి బాలకృష్ణ ఒక బ్లాస్ట్ చేసే న్యూస్ అయితే ఇచ్చినారు. మొత్తానికైతే ఎట్టకేలకు మోక్ష‌జ్ఞ ఎంట్రీ తన తండ్రి చేతుల మీదుగానే ఉంటుంది. వీలైతే బాలకృష్ణనే ఆ మూవీని కూడా డైరెక్ట్ చేయబోతున్నారు అనేది కూడా ఇంకొక లీక్ వస్తూ ఉంది. సో మొత్తానికైతే బాలకృష్ణ తన కొడుకు ఎంట్రీని తన చేతుల్లోకి తీసుకున్న తర్వాత ఈరోజు నందమూరి అభిమానుల్లో మోక్ష‌జ్ఞ ఎంట్రీ మీద ఒక క్లారిటీ అయితే వచ్చినట్లయింది.